Jangareddygudem Gokula Tirumala పారిజాతగిరి ఆలయ గిరి ప్రదక్షిణ రహదారి అన్ని హంగులతో రూపుదిద్దుకుంది. దాదాపు రెండు మాసాల పాటు కఠోరంగా శ్రమించి దాదాపు మూడు కిలోమీటర్ల మేర రహదారిని నిర్మించారు. గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ గిరి ప్రదక్షిణ రహదారి నిర్మాణం అభివృద్ధిపై ఎప్పటికప్పుడు వీక్షకులకు సమాచారం అందించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. రహదారికి రెండు వైపులా మామిడి, కొబ్బరి మొక్కలు నాటారు. గతంలో కొన్ని చోట్ల జామాయిల్ మొక్కలు వేశారు. గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ గిరి ప్రదక్షిణ రహదారిలో గృహాలయం పై భాగంలో కంటికి ఇంపుగా దర్శనమిచ్చేలా శివపార్వతి, వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలను ఏర్పాటు చేసేందుకు నిర్మాణాలను శరవేగంగా చేపడుతున్నారు. గృహాలయం నుంచి పైకి రావడానికి మెట్ల మార్గం సైతం ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆ ప్రాంతం నుంచి jangareddigudem పట్టణాన్ని చూడవచ్చని అన్నారు. శివపార్వతి విగ్రహాల వద్ద చిన్నపాటి పార్కును ఏర్పాటు చేసి భక్తులు సేద తీరే విధంగా సిమెంట్ బల్లలు సైతం నిర్మాణం చేపట్టే విధంగా అవకాశం కల్పించాలని పలువురు కోరుతున్నారు. అక్కడి నుంచి గిరి ప్రదక్షిణకు వెళ్లే మార్గం పల్లంగా ఉండడంతో భక్తులు ప్రమాదాలకు గురి కాకుండా రహదారికి ఇరువైపులా రెల్లింగ్ ఏర్పాటు చేశారు. గిరి ప్రదక్షిణ రహదారి నిర్మాణానికి ముందుకు వచ్చిన దాత మాజీ రాజ్యసభ సభ్యులు గోకరాజు రంగరాజు సేవలను పలువురు కొనియాడుతున్నారు. ఈశాన్య భాగంలో వాస్తుకు అనుగుణంగా నాలుగు రహదారుల నిర్మాణం చేపట్టారు. గిరి ప్రదక్షిణ చేసే భక్తులు మంచి తన్మయం చెందే విధంగా పచ్చటి కొండల మధ్య సాగడంతో మనసుకు ఆహ్లాదకరంగా కలిగే విధంగా డిజైన్ చేశారు. ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ పేరుచెర్ల జగపతిరాజు కార్యవర్గ విశేష కృషి చేయడంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాజగోపురం, రూపక దేవాలయం, ముప్పై ఐదు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం, గరుడ పక్షి, కొండ మధ్యలో మెట్ల రహదారి, కొండ దిగువ భాగంలో పార్క్, మధ్యలో ముగ్గురు అమ్మల దేవతామూర్తుల ఆలయం వంటివి ఉండడంతో ఆధ్యాత్మిక చింతనతో పాటు పర్యాటక కేంద్రంగా కూడా బాసిల్లుతుందని సిటీ న్యూస్ తో వాసవి సాయి నాగేష్, ఆలయ కార్మికులు ఈర్ని సూరిబాబు తెలిపారు.
నారాయణ గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో గిరి ప్రదక్షిణ రోడ్డు అంతా కూడా ఈ రోజు మన బాలు గారు కవర్ చేసి ఉన్నారు. ఈ రోడ్డుకి ఇరువైపులా కూడా మామిడి మొక్కలు, కొబ్బరి చెట్లు నాటడం అవన్నీ జరుగుతున్నవి. ఇది ఏప్రిల్ ఏడో తారీఖున శంకుస్థాపన చేశాము. జూలై ముప్పై ఇరవై తొమ్మిది ఆ తారీఖుల్లో పెద్దలందరూ కూడా దీన్ని మంచి రోజు చూసుకుని ప్రారంభం చేయడానికి సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నాము. గిరి ప్రదక్షిణలో భాగంగా చుట్టూ కూడా ఎక్కడ ఎటువంటి ఎవరికి భక్తులకి ఇబ్బంది లేకుండా కొంచెం డౌన్గా ఉన్న చోటల్లో కూడా స్టీల్ రైలింగ్లు ఏర్పాటు చేసి పట్టుకుని దిగడానికి కూడా అభివృద్ధి కమిటీ వారు చాలా బాగా ఏర్పాట్లు చేసి ఉన్నారు. చూడముచ్చటమైన వాతావరణంలో ఆహ్లాదకరంగా స్వామివారి గిరి ప్రదక్షిణ చేసుకుని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదములు స్వీకరిస్తారని చెప్పి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈ రకంగా పెద్దలు, అభివృద్ధి కమిటీ వారందరూ కూడా తయారు చేసి ఉన్నారు. చూడడానికి చాలా ఆనందంగా ఉంటుంది. రెండు పాయింట్ ఏడు ఐదు పావుదకు మూడు కిలోమీటర్లు సుమారుగా వచ్చుచున్నది ఈ గిరి ప్రదక్షిణ మొత్తము. మధ్యలో శివాలయం ఒకటి ఉంది కొండకి మధ్యలో. ఆ గృహ దగ్గర శివుని శివపార్వతుల విగ్రహాలు మరియు వినాయకుడు, కుమారస్వామి కూడా విగ్రహాలు వచ్చేలా కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆ పనులు కూడా మొదలెట్టినారు. అవి కూడా ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభంలోపు పూర్తి చేయడానికి సంసిద్ధంగా తయారు చేయాలని అనుకుంటున్నాము. ఉత్తర ఈశాన్యం పరంగా రోడ్డు ఉంటే మంచిది వాస్తు ప్రరీత్యా అనుకుని అది కూడా ఉత్తర ఈశాన్యం రోడ్డు కూడా తయారు చేసి ఉన్నాము. అది కూడా దీనిలో చూపించి ఉన్నారు మీకు. మన గిరి ప్రదక్షిణలో భాగంగా మన జగపతిరాజు గారు ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ ప్రారంభం జరుగుతుంది. భక్తులు సహాయ సహకారములతో నర్సరీ వారి సత్తుపల్లి, మందలపల్లి, అశ్వరావుపేట భక్తుల స jangareddigudem భద్రాద్రి వారి నర్స్ నర్సరీ వాళ్ళ సహాయంతో రోడ్డుకి ఇరువైపులా కూడా మొక్కలు అన్నీ కూడా నాటుచున్నాము.
వెంకటేశాయ నమః. మాది jangareddigudem. అలాగే నేను పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి గుడికి అత్తమాను వస్తుంటాను. ఇక్కడ కొన్ని కొన్ని స్వామివారి యొక్క భక్తి శ్రద్ధలతో ఏమైనా పనులుంటే దగ్గరుండి పనులు కూడా చేపిస్తూ ఉంటాను. మరి నాకు తెలిసినంత వరకు కూడా పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి గుడి మరి అభివృద్ధి కమిటీ వాళ్ళు చాలా చక్కగా అనేక రకాలుగా మరి ప్రోత్సహించి నిధులు తీసుకొచ్చి గుడిని మంచిగా డెవలప్ చేయడం జరుగుతుంది. గతంలో రాజగోపురం కూడా నిర్మాణం చేయడం, ఆ తర్వాత మళ్ళీ గిరి ప్రదక్షిణకి రోడ్డు అని సంకల్పంతో మరి ఏడు సంవత్సరాల కిందట ఈ కొండ అంతా కూడా తవ్వించి రోడ్డు కింద బాట చేయడం, మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో మరి సిమెంట్ రోడ్డుగా నిర్మాణానికి మరి అందరూ ప్రోత్సహించి సిమెంట్ రోడ్డు కూడా వేయించడం జరిగింది. అలాగే ఈ రోడ్డు ఒక ఎత్తు పొలాలుగా ఉండడం వలన ఆ ఎత్తు పొలాలు ఉన్నా కాడ మరి ఐరన్ తోటి రైలింగ్ ఎవరికి ఇబ్బంది లేకోకుండా గిరి ప్రదక్షిణకి వెళ్ళే ప్రజలందరూ కూడా మంచిగా దర్శించుకోవడానికి రైలింగ్ కూడా ఏర్పాటు చేశారు. మరి చాలా చక్కగా ఈ యొక్క పారిజాతగిరి వెంకటేశ్వర స్వామిని అభివృద్ధి పరంగా మరి తీర్చిదిద్దుతున్నారు. మరి రానున్న రోజుల్లో కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి సుమారు నాలుగైదు గంటలు ఇక్కడ స్వామివారి సన్నిధిలో కూర్చొని వెళ్తే బాగుంటుంది అన్న ఉద్దేశంగా మరి రేపు రాబోయే రోజుల్లో కూడా టూరిజంగా కూడా మంచి అభివృద్ధి చెందుతుందని. అలాగే ఈ కొండకు ఒక ప్రత్యేకత ఏడు కొండల వెంకటేశ్వర స్వామి అంటారు. మరి ఏడు కొండలు కూడా ఈ యొక్క గిరి ప్రదక్షిణలో ఈ కొండలన్నీ కూడా తిరిగి వచ్చి స్వామివారిని యొక్క దర్శించుకుంటే మన యొక్క కష్టాలైనా ఏదైనా కానీ మొత్తం అన్నీ కూడా మన కుటుంబం అభివృద్ధి కోసం, వ్యాపార అభివృద్ధి కోసం అన్నిటి కూడా స్వామివారు మనందు దయ చూపిస్తారని మరి గిరి ప్రదక్షిణ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఇక్కడ భక్తులకి కళ్యాణ మండపాలు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి పెళ్ళిళ్ళకైనా దేనికైనా కానీ అన్నింటికి కూడా మంచి ప్రదంగా బాగుంటుంది అని చెప్పేసి మరి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఈ యొక్క గుడి అభివృద్ధి పరంలో జరిగే అన్నీ కూడా మరి చిత్రంగా మరి వీడియో JRG SITINEWS వారు వచ్చి బాలు గారు ఈ యొక్క అన్నీ కూడా వీడియో తీసి చిత్రీకరించి ఇంత అభివృద్ధిగా జరుగుతుందని చెప్పి మాతో కూడా మాట్లాడించి మరి మీ అందరి ముందు కూడా చూపించడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఈ వీడియోని చూసి ఆనందించి ఆ స్వామివారిని భక్తితో కొలుసుకుంటారని చెప్పేసి కోరి కోరి ప్రార్థించుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.